లక్ష్మణుడు నిష్కామ సేవకు ప్రతిరూపం. లక్ష్మణుడు 14 సంవత్సరాల పాటు నిద్ర లేకుండా, ఆహారాన్ని పట్టించుకోకుండా పరమ భక్తితో రాముడికి సేవ చేశాడు. అతడు రాముడి అవసరాలకు ముందుగా స్పందించే విధంగా ఉండేవాడు. ఉదాహరణకి, ఒకసారి రాముడి కళ్లపై దుమ్ము పడితే అది తన కళ్లపై పడిందని లక్ష్మణుడు తన కళ్లను కడుక్కుంటాడు. అంత స్థాయిలో అతడి సేవాభావం ఉంటుంది. ఆధ్యాత్మికంగా చూస్తే రాముడు పరమాత్మ, లక్ష్మణుడు జీవాత్మ, సీత భక్తి లేదా ప్రకృతి. లక్ష్మణుడు ఎప్పుడూ రాముడి పక్కనే ఉంటాడు. పరమాత్మను విడిచిపెట్టని ఆత్మలా భక్తి మార్గంలో అహంకారం లేని జీవుడి ప్రతిరూపం. లక్ష్మణుడి కోపం ధర్మాధారితమైనది. అతడు రావణుడిపై, కైకేయిపై, సుగ్రీవుడిపై అప్పుడప్పుడు కోపాన్ని వ్యక్తం చేస్తాడు. కానీ అది ఎప్పుడూ రాముడి లేదా ధర్మాన్ని కాపాడడం కోసమే. ఇది ధర్మోద్ధారక శక్తికి సూచన. రాముడితో వనవాసానికి వెళ్లడంలో లక్ష్మణుడు ఏ సంకోచం చూపలేదు. అతడు సీతారాములకు ఆశ్రమాలు కట్టాడు, అన్ని అవసరాలు, రక్షణ బాధ్యతలు తీసుకున్నాడు. ఇది ఉపాసకుని జీవితంలో కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలో చెప్పే అద్భుతమైన ఉదాహరణ. లక్ష్మణుడు నిద్ర లేకుండా 14 ఏళ్లు ఉండగలిగాడు. ఇది సాధారణ శక్తి కాదు. అది తపస్సు, యోగశక్తి, దైవభక్తి మిశ్రమ ఫలితం. సాధకుడు కూడా అలాగే ఏకాగ్రతతో బోధిని పొందాలి. మొత్తంగా చెప్పాలంటే లక్ష్మణుడు అంటే సేవ, శ్రద్ధ, ధర్మానికి సంకల్పం, భక్తికి.